అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఓ రోజు సింహం అప్పుడే తన భోజనం పూర్తి చేసి చిన్న నిద్ర తీస్తున్నప్పుడు అటువైపు నుంచి వెళ్తున్న తింగరి ఎలుక ఒకటి సింహం నిద్రపోవడం చూసి సింహం మీద ఆడుకుంటూ ఉంటుంది. తన మీద ఏదో కదులుతుంది అని అనిపించి తెలిసిన సింహం ఎలుక తన మీద ఆడుకోవడం చూసి వెంటనే ఆ ఎలుకను చేతిలో పట్టుకుని తినబోతుండగా ఎలుక భయంతో ఇలా అంటుంది, ఓ రాజా, నన్ను క్షమించు, వదిలేయండి, మళ్ళీ ఇలా చేయను, నన్ను మీరు వదిలేస్తే మీకు ఎప్పుడన్నా సహాయం చేస్తాను అని అంటుంది. అది విని సింహం గట్టిగా నవ్వి, హహహా, నువ్వు నాకు సహాయం చేస్తావా? ఇంత చిట్టి ఎలుక నువ్వు నాకు ఏమి సహాయం చేయగలవు అని అంటుంది నవ్వుతూ. ఎలుక ఎలుకను విడిచిపెట్టి వెళ్ళిపోమని చెబుతుంది సింహం. ఎలుక సింహాన్ని నమస్కరించి వెళ్ళిపోతుంది. ఒకరోజు సింహం రాజు అడవిలో తిరుగుతుండగా ఒక వేటగాడు సింహాన్ని వలలో బంధించి ఉంచుతాడు. సింహం చాలాసేపు ప్రయత్నించి ఆశలు వదిలిపెట్టుకునే సమయానికి
అటువైపు వెళ్తున్న ఎలుక సింహాన్ని చూసి వెంటనే ఆ వలని తాను.
పళ్ళతో కొరికి వలని కట్ చేసి అని కాపాడుతుంది. సింహం తన తప్పు తెలుసుకుని బాధపడుతుండగా ఎలుక ఇలా అంటుంది, ఓ రాజా, ఈ సృష్టిలో అందరూ బలవంతులే. మనం ఎప్పుడు ఎవరిని చిన్నచూపు చూడకూడదు. ఎవరి శక్తి అయినా సమయం వచ్చినప్పుడు బయటపడుతుంది అని అంటుంది. సింహం తన తప్పు తెలుసుకొని క్షమించమని అడిగి తనను కాపాడినందుకు ఎలుకను కృతజ్ఞతలు చెప్పి మంచి మిత్రులు అవుతారు.